తీవ్ర వాయుగుండం కారణంగా కురుస్తున్న భారీ వర్షాలు అన్నదాతలను ఆందోళనకు గురి చేస్తున్నాయి. ఖరీఫ్ ప్రారంభంలో ఎంతో ఆశతో పంటల సాగుకు ఉపక్రమించిన రైతాంగానికి వర్షాలు తీవ్ర నిరాశను మిగుల్చుతున్నాయి. వెద పద్ధతిలో సాగు చేపట్టిన పొలాల్లో నీరు చేరి పొలాలన్నీ చెరువులను తలపిస్తూ ఉండగా పెట్టుబడి మొత్తం నష్టపోయాము అంటూ రైతులు ఆవేదన చెందుతున్నారు. tenali ప్రాంతంలో పంట పొలాల పరిస్థితి గురించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి గోపీచంద్ అందిస్తారు.
పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా మారుతుందని వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో రైతాంగం తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తా, ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకుంటే కనుక tenali మండలంలో ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన నేపథ్యంలో రైతాంగం మొత్తంగా కూడా వ్యవసాయ పనుల్లో నిమగ్నమైన తరువాత ఈ భారీ వర్షాలు అనేవి కూడా రైతాంగాన్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. దాదాపుగా వ్యవసాయ అధికారుల సూచనల మేరకు tenali ప్రాంతంలో, డెల్టా ప్రాంతంలో రైతాంగం మొత్తంగా కూడా వెద పద్ధతిలో కూడా సాగు చేపట్టారు. అనేక ఎకరాల్లో కూడా వెద పద్ధతి ద్వారా కూడా సాగు ప్రారంభించిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు వెద పద్ధతిలో సాగు చేపట్టిన పంట పొలాలు మొత్తంగా కూడా పూర్తిగా నీట మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. మనం ప్రస్తుతం నేలపాడు ప్రాంతంలోనే ఒకసారి ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ పరిస్థితి చూడొచ్చు. ఇక్కడ పొలాలు మొత్తంగా కూడా వెద పద్ధతితో సాగు ప్రారంభించిన పొలాలు మొత్తంగా కూడా పూర్తిగా నీటితో నిండిపోయి చెరువులను సైతం తలపిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇవి పొలాలు కాకుండా చెరువుల మాదిరిగా, చెరువులు ఎట్లయితే ఉధృతిగా ప్రవహిస్తుంటాయో ఆ విధంగా అయితే ఇక్కడ పంట పొలాలు మొత్తంగా కూడా నీటితో నిండిపోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. దాదాపుగా ఎకరానికి 10,000 రూపాయలు ఖర్చు పెట్టి సాగు చేపట్టిన రైతాంగం మొత్తంగా కూడా పంట పొలాలు మొత్తంగా కూడా నీట మునిగి భారీ వర్షాలకు నీట మునగడంతో కూడా తీవ్ర ఆందోళన అయితే వ్యక్తం చేస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అసలు tenali ప్రాంతంలో రైతాంగ పరిస్థితి ఎట్లా ఉంది, ఎన్ని ఎకరాలు ఇట్లా ఈ విధమైన పరిస్థితి నీట మునిగిన పరిస్థితి ఉంది, అసలు ఎన్ని ఎకరాల్లో రైతాంగం ఏ విధంగా నష్టపోయారు, ఎటువంటి చర్యలు చేపడుతున్నారు అనేది కూడా మనతో పాటు రైతు సంఘ జిల్లా ఉపాధ్యక్షులు ములకా శివసాంబరెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సాంబరెడ్డి గారు చెప్పండి, ఈ భారీ వర్షాలు గత కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు వ్యవసాయ పంట పొలాల పరిస్థితి ఏ విధంగా ఉంది, రైతాంగ పరిస్థితి ఏ విధంగా ఉంది? ముఖ్యంగా
ప్రభుత్వ శాఖలు సమన్వయం లేకపోవటం అనేది కొట్టొచ్చినట్టు కనపడుతుంది. ఈ సంవత్సరం దాదాపు 100కి 80% ఎద పద్ధతిలోనే వ్యవసాయం సాగు చేశారు. కానీ ఈ గత 5-6 రోజుల నుంచి కురుస్తున్న ఈ భారీ వర్షాలు దీని కారణంగా మొత్తం కూడా పంట చేలన్నీ కూడా మునిగిపోయి చెరువులుగా మారిపోయిన పరిస్థితి మనకి కనపడుతుంది. రైతాంగం అంతా కూడా ఇప్పటికి 8,000 నుంచి 10,000 రూపాయలు పైగా ఖర్చు పెట్టారు. మరి ఈ పెట్టిన ఎద మళ్ళీ బ్రతికి నిలబడుతుందా, లేకపోతే మళ్ళీ రెండోసారి నాటేసుకోవాలా, మళ్ళీ ఎదబెట్టుకోవాలని ఆందోళనలో రైతులు, కౌలు రైతులు ఉన్నారు. ఎందుకంటే ఒక్కసారి ఎదబెట్టినాక మళ్ళీ ఎదబెట్టాలంటే ఈ పొలాల్లో నీళ్లు పోవాలి, పొలం అంతా ఆరాలి, అప్పుడు మళ్ళీ యంత్రాలు పెట్టు ఏదో ఒకటి చేయిస్తే కానీ మళ్ళీ విత్తనం పడదు. లేదంటే చల్లుకోవటం అన్నా మళ్ళీ చేయాలి. ఇది ఈ పరిస్థితి ఉంటే మరి ఈ మళ్ళీ ఈ అల్పపీడనం ఇదంతా కూడా ఏ ఏ తీరుగా మారుతుందనేది కూడా భయాందోళనలో రైతాంగం ఉన్న పరిస్థితి ఉంది.
ఇప్పుడు ప్రస్తుతానికి చూసుకుంటే కనుక దాదాపు ఒక్కొక్క ఎకరానికి 10,000 రూపాయల వరకు రైతాంగం ఖర్చు పెట్టారు. కౌలు రైతులు కూడా దాదాపు 30,000 నుండి 50,000 రూపాయల వరకు ఎకరానికి కౌలుకి తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. వీరందరూ కూడా పెట్టుబడి సాయం కింద ఖర్చు పెట్టిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు వెద పద్ధతిలో సాగు చేశారు. తర్వాత ఈ వర్షాలు తెరిపించిన తర్వాత నారుమళ్ళ ద్వారా కానివ్వండి, విత్తనాల ద్వారా కానివ్వండి, ఒకవేళ మళ్ళీ సాగు చేస్తే మళ్ళీ వర్షాలు చెప్తా ఉన్నారు, తీవ్ర వాయుగుండంగా మారిపోతూ ఉంది, ఆ వాయుగుండం కూడా తుఫాన్గా మారిపోతూ ఉందని చెప్తా ఉన్నారు. ఆ తర్వాత పరిస్థితి ఎట్లా ఉండబోతా ఉంది?
ఇది మళ్ళీ ఇది తీరం దాటినాక దాని ప్రభావం ఏ విధంగా చూపిస్తుంది అనేది కూడా అంతుపట్టిన పరిస్థితి. అందుకని ఇప్పుడు చాలా చుట్టూ తిరిగి మునగడ తీసుకొని కూర్చున్న పరిస్థితి కనపడుతుంది. రైతులు దిక్కుదోచని పరిస్థితి ఉంది. అంటే మళ్ళీ వాతావరణం అనుకూలించి మళ్ళీ ఎండగాసి నీళ్ళు అంతా చాలా నుంచి బయటికి పోయి అన్నీ జరిగిన తర్వాత మళ్ళీ 10 రోజులు పడుతుందా, 15 రోజులు పడుతుందా అనేది కూడా ప్రశ్నార్థకం. అందుకని ఈ లోపల రైతులు చేలో దిగి ఏమీ చేయలేని పరిస్థితి ఉంది.
అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక మనం చూస్తున్నాము దాదాపు వేలాది ఎకరాలు, వందలాది ఎకరాల్లో మొత్తంగా కూడా పొలాలు మొత్తంగా కూడా నీట మునిగిపోయి చెరువులను తలపిస్తున్నాయి. వెద వేసిన ఎక్కడా కూడా వెద అనేది కూడా కనపడని పరిస్థితి ఉంది, మొలక కూడా కనపడని పరిస్థితి ఉంది. దీనికి కారణం, ప్రధాన కారణం ఈ పొలాలు మొత్తంగా కూడా నీట మునిగిపోవడానికి కారణం ఏమై ఉంటుంది అంటారు?
దీనికి గత సంవత్సరం కూడా ఇదే పరిస్థితి వచ్చింది. 2 సార్లు 3 సార్లు కూడా ఎదబెట్టుకోవాల్సిన దుస్థితి రైతాంగానికి ఏర్పడింది. ఆ రోజు మేము కూడా కృష్ణా పశ్చిమ డెల్టా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కార్యాలయం ముందు కూడా ధర్నా చేసాం. అట్లాగే డ్రైనేజ్ అధికారుల్ని, ఈ గారిని అందరిని కలిసి, మున్సిపల్ కమిషనర్ గారిని కలిసాం. దీనివలన ఏంటంటే అప్పటికప్పుడు తాత్కాలికంగా ఇంజన్లు పెట్టి కొంత బయటికి తోడారు. అక్కడక్కడ గుర్రపు డెక్కాకు తుటాకు ఉంటే తొలగించారు. కానీ ఈ సంవత్సరం ఇప్పుడు జూలై 20 వచ్చినా కానీ ఇరిగేషను డ్రైనేజీ అధికారులు టెండర్లు పిలిచాము అని నిన్న మొన్నటి వరకు చెబుతున్నారు. ఇప్పుడు అక్కడక్కడ మనుషులు యంత్రాలు జేసీబీలు పనిచేయని చోట మనుషులను పెట్టి తీపిస్తున్నామన్నారు. ఈ పని నెల రోజులు ముందుగానే చేసి ఉండట్టయితే ఇంతటి నష్టం రైతాంగంకి వాటిల్లేది కాదు. దీనికి ప్రధాన బాధ్యత ఇరిగేషన్ డ్రైనేజీ అధికారులదే అనేది చెప్పక తప్పదు.
అలాగే ప్రధానంగా ప్రభుత్వం నుంచి ఇప్పుడు రైతులు చాలా దాదాపు ఎకరానికి 10,000 రూపాయలు పెట్టుబడి పెట్టారు, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ప్రభుత్వ పరంగా రైతాంగానికి ఏ విధంగా ఆదుకోవాలని కోరుకుంటున్నారు మీరు?
ప్రభుత్వం మరి విత్తనాలు దొరుకుతాయా లేదా అనేది కూడా రైతుల్లో ఒక మీమాంస ఉంది. ఎన్నో ఉండ విత్తనాలు ఏమన్నా పెట్టేశారు, మార్కెట్లో కూడా విత్తనాలు దొరుకుతాయా లేకపోతే వ్యవసాయ శాఖ లేకపోతే మార్క్ఫెడ్ ఎవరన్నా అందిస్తారా అనేది మరి అది కూడా ఒక ప్రశ్నార్థకం. ఎందుకంటే ఏ ప్రభుత్వం అయినా రాబోయే ఉపద్రవాన్ని దృష్టిలో పెట్టుకొని మరి నిల్వ చేసుకున్నట్లయితే రైతులకి ఇబ్బంది లేకుండా పోతుంది. కానీ ఇప్పుడు మళ్ళీ రైతులు ఎగబడి విత్తన వ్యాపారుల మీద పడి మాకు విత్తనం కావాలి విత్తనం కావాలంటే మరి విత్తనం దొరుకుద్దా లేదా అనేది కూడా సందేహాస్పదం. అందుకని ఈ పరిస్థితుల్లో రైతాంగం కూడా మరి విత్తనం దొరకపోతే ఏంటి అనేది కొట్టుమిట్టాడాల్సిన పరిస్థితి ఉంది. అందుకని ప్రభుత్వాన్ని రైతాంగం కానీ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కానీ కోరేది ఏంటంటే ఉన్నంతలో సాధ్యమైనంత వరకు ప్రభుత్వం రైతాంగానికి అందరికి కూడా ఉచితంగా విత్తనాలు సరఫరా చేయాలి. అట్లాగే కనీసం ఒక ఎకరానికి 10,000 రూపాయలన్న పరిహారం ఇచ్చి ఆదుకుంటే మళ్ళీ రెండవసారి సేద్యం చేసుకోవటానికి అవకాశం ఉంటుంది.
రైట్. ఖచ్చితంగా చూసుకుంటే కనుక దాదాపు డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్న నేపథ్యంలో tenali మండలం వ్యాప్తంగా కూడా డెల్టా ప్రాంతంలో అస్తవ్యస్తంగా ఉన్న డ్రైనేజ్ వ్యవస్థ కారణంగానే కూడా ఈ పంట పొలాలు ఈ వర్షాలకు నీట మునిగిన పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా రైతు సంఘ నాయకులు చెప్తా ఉన్నారు. డ్రైనేజీ వ్యవస్థని ముందుగానే గత నెల రోజుల ముందుగానే ప్రక్షాళన చేసినట్లయితే గుర్రపుటెక్క కానివ్వండి, తూటాకు కానివ్వండి, ఇతరత్ర వ్యర్థాలు కానివ్వండి, ఆ డ్రైనేజీలు మొత్తాన్ని కూడా కాలువలు మొత్తంగా కూడా శుభ్రం చేసినట్లయితే కూడా ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు. రైతాంగానికి కొంతలో కొంత బెటర్గా ఉండేది, రైతాంగం కొంత ఊరట చెందేవారు అని చెప్పి కూడా రైతు సంఘ నాయకులు చెప్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఆరుగాలం కష్టపడి పండించే అన్నదాతకు ప్రతి ఏడాది కూడా ఇదే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అకాల వర్షాలు కానివ్వండి, ఇటు వర్షాలు భారీ వర్షాలు కానివ్వండి, తీరా పంట సాగు మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా పంట కోసి చేతికొచ్చే దశలో కూడా ప్రతి ఏడాది కూడా ఇదే పరిస్థితి నెలకొంటా ఉంది. సాగు చేతి ప్రారంభించే సమయంలో కూడా ఇటు వర్షాలు పంట పొలాలను ముంచెత్తుతుంటే, ఇటు పంట కోత దశకు వచ్చేటప్పటికి పంట పొలాలు మొత్తంగా కూడా అకాల వర్షాల వల్ల కూడా నేలవాలిపోయి మొత్తం నీటిలో నానిపోయి వరి మొత్తంగా కూడా నీటిలో నానిపోయి రైతాంగం తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రతి ఏడాది కూడా ఇదే పరిస్థితి నెలకొంటుంది. దాదాపుగా ప్రభుత్వం ఖచ్చితంగా రైతాంగాన్ని ఆదుకోవాలి. సబ్సిడీ మీద ఉచితంగా విత్తనాలు రైతులకు పంపిణీ చేయాలి. అట్లాగే ఈ కాలువలు మొత్తంగా కూడా ప్రక్షాళన చేపట్టాలి. రైతాంగానికి ప్రభుత్వం అండగా ఉండాలని చెప్పని కూడా ఇటు రైతు సంఘ నాయకులు చెప్తా ఉన్న పరిస్థితి. కెమెరామెన్ భాస్కర్తో గోపిచంద్, S news.